ఈ రాష్ట్రంలో సిగ్గులేని చంద్రబాబు నాయుడు ఎల్లో మీడియా ద్వారా విష ప్రచారం చేస్తూ గత తొమ్మిది నెలలుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారికి రెండు వేలు పంతొమ్మిది ఇరవై నాలుగు సంవత్సరం మధ్యలో సెకీ ఒప్పందం ద్వారా పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు అదానీ ద్వారా లంచం ఇచ్చారని చెప్పి, అవినీతిని అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లారని చెప్పి విష ప్రచారం చేయడం జరిగింది. అయితే జగన్మోహన్ రెడ్డి గారు సెకీ ఒప్పందం ముఖ్య ఉద్దేశం ఏంటి? ఏడు వేల మెగావాట్స్ సోలార్ విద్యుత్ ద్వారా ఈ రాష్ట్రానికి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు ఒక యూనిట్ కి కొనుగోలు ఇరవై ఐదు సంవత్సరాలు చేసి ఈ రాష్ట్రంలో పేద ప్రజల మీద ఎటువంటి భారం పడకుండా ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల ఆదాయం చేసిన విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి మభ్యపెట్టాలన్న ఆలోచనతో చంద్రబాబు నాయుడు అదానీ ద్వారా పదిహేడు వందల యాభై కోట్లు ముడుపులు చెల్లించారని చెప్పి విష ప్రచారం చేయడం జరిగింది. అయితే ఈరోజు A P E R C Andhra Pradesh electricity regulation commission వారు సెకీ ఒప్పందాలు సక్రమే అని, సెకీ ఒప్పందాల ద్వారా ఈ రాష్ట్రానికి ప్రయోజనాలు కలుగుతాయని, సెకీ ఒప్పందం అనేది జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరంలో చేసిన ఒప్పందం వల్ల ఈ రాష్ట్రానికి సుమారుగా ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని చెప్పి చెప్పడం జరుగుతుంది. అంటే చంద్రబాబు నాయుడు ఒక యూనిట్ కి ఐదు రూపాయల తొంభై ఆరు రూపాయల తొంభై ఆరు పైసలకి కొనుగోలు చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు రెండు రూపాయల నలభై తొమ్మిది రూపాయలకి ఒక యూనిట్ కొనుగోలు చేస్తే సుమారుగా మూడు రూపాయల నలభై ఒక్క పైసలు అదనముగా చంద్రబాబు నాయుడు వాళ్ళ గుత్తదారులకి, అంటే ఎవరైతే తిరిగి వెనక్కిస్తారో, కిక్ బ్యాక్ ఇస్తారో వాళ్ళకి ముట్ట చెప్పడం జరిగింది. ఇవన్నీ కప్పిపుచ్చి ఈ రాష్ట్రంలో సెకీ ఒప్పందం ద్వారా అవినీతి జరిగిందని విష ప్రచారం చేయడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు అరెస్ట్ చేస్తారని, అదానీని అరెస్ట్ చేస్తామని చెప్పి విష ప్రచారం చేయడం జరిగింది. అయితే ఈరోజు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ వాళ్ళు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సెకీ ఒప్పందం వల్ల ఈ రాష్ట్రానికి సుమారుగా ఒక లక్ష పదివేల కోట్ల రూపాయల ఆదాయం వస్తుందని, సంపద సృష్టించింది జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి ఈరోజు చెప్పడం జరిగింది. అంటే చంద్రబాబు నాయుడు చేసిన ఒప్పందం ప్రకారము ఒక సంవత్సరానికి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు నష్టం కలిగేటట్టుగా చంద్రబాబు నాయుడు ఒప్పందాలు ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారి వల్ల ఈరోజు మూడు వేల ఐదు వందల కోట్ల లాభం జరిగే పరిస్థితి ఉంది. అంటే సుమారుగా ఇరవై ఐదు సంవత్సరాలకి జగన్మోహన్ రెడ్డి గారి ఒప్పందం వల్ల ఒక లక్ష పదివేల కోట్ల రూపాయలు మిగిలితే, చంద్రబాబు నాయుడు ఒప్పందం వల్ల వాళ్ళ గుత్తదారులకి ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు మనం అదనంగా చెల్లించాల్సి వస్తుంది. కాబట్టి రాష్ట్ర ప్రజానికానికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ రాష్ట్ర ప్రజల యొక్క ఆలోచన విధానం తగినట్టుగా పేద ప్రజల మీద ఎటువంటి భారం పడకుండా మంచి జరగాలన్న ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఇరవై ఐదు సంవత్సరాలకి ఏడు వేల మెగావాట్ల చొప్పున ఆయన ఒప్పందం కుదుర్చుకుంటే అందులో అవినీతి జరిగిందని విష ప్రచారం చేసిన చంద్రబాబు నాయుడు మళ్ళీ ఈ రోజు నాలుగు వేల మెగా వాట్స్ కావాలని చెప్పి ఈరోజు ఏపీఈఆర్సీ చెప్పడం జరిగింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు కరెక్టు, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన ఒప్పందం ఈ రాష్ట్రానికి మేలు జరిగేటట్టుగా ఉందని చెప్పి ఏపీ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ చెప్పడం జరుగుతుంది. అంటే ప్రభుత్వం అంటే ప్రజలకు మేలు జరిగేటట్టుగా, ప్రజల ఆలోచన జరిగేటట్టుగా ఆలోచన చేయాలన్న ఆలోచనతోనే జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో రైతులకు ఉచిత విద్యుత్ ఇవ్వాలని చెప్పి ఆరు వేల ఆరు వందల నలభై ఆరు ఫీడర్లు ఏర్పాటు చేసి పదిహేను వందల పదిహేడు వందల కోట్ల రూపాయలతో వాళ్ళకి మంచి చేయడం జరిగింది. మరి ముఖ్యంగా ఈ రాష్ట్రంలో ఉచిత విద్యుత్ బకాయిల కింద ఎనిమిది వేల ఎనిమిది వందల నలభై ఐదు కోట్ల రూపాయలు బకాయిలు పెండింగ్ పెడితే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చి ఇవ్వడం జరిగింది. ఈ రాష్ట్ర ప్రజలకు మేలు చేసే విధంగా ఈ రాష్ట్రంలో నాణ్యమైన విద్యుత్ తొమ్మిది గంటల ఉచిత విద్యుత్ ఇచ్చే రకంగా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన సాగిందని చెప్పడానికి ఈ రోజు ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిషన్ ఇచ్చిన మాట ఒక్కసారి మీరందరూ కూడా జ్ఞాపకం చేసుకోవాల్సిన బాధ్యత ఉంది. చంద్రబాబు నాయుడు ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం తెలియదు కానీ ఈ రాష్ట్రంలో ప్రజలకి ప్రజలపై ఎటువంటి భారం పడకుండా, ఎటువంటి ఇబ్బంది కలగకుండా చేయడం చేత కాదు కానీ, మరి ముఖ్యంగా సూపర్ సిక్స్ అమలు చేయడం చేత కాదు కానీ, ఈ రాష్ట్రంలో బడుగు బలహీన వర్గాలకి, నిమ్న జాతులకి, అట్టడుగు వర్గాలకి, మరి ముఖ్యంగా ఎవరైతే ప్రభుత్వం మీద ఆధారపడతారో ఆ కుటుంబాలకి మంచి చేస్తారని ఆలోచన చేసే ప్రజలకి మంచి చేయడం చేత కాని చంద్రబాబు నాయుడు ఈరోజు జగన్మోహన్ రెడ్డి అవాకులు చవాకులు పేలుతున్నారు. ఇప్పటికైనా జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన మంచిని ఈ రాష్ట్ర ప్రజలు ఇప్పటికైనా గుర్తిస్తారని ఈరోజు మొన్న గుంటూరులో గాని, అంతకుముందు విజయవాడలో గాని, నిన్న పాలకొండలో గాని ఆయన ప్రజల్లోకి వెళ్తే ప్రజలు స్పందించే విధానానికే చంద్రబాబు నాయుడికి చెమటలు పట్టే పరిస్థితి ఉందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు ఒకటే మాత్రం ఆలోచన చేయమని చెప్తున్నాం. ఈ రాష్ట్రంలో పేదవాడికి మంచి జరగాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఉండాలి. జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేది ఎప్పుడు కూడా ప్రజల సంక్షేమం కోసం పేదవాడికి ఆలోచన తగినట్టుగా పనిచేస్తుందని చెప్పడానికి మేమైతే నిజంగా గర్వపడుతున్నాం. Thank you.